అలాగే నేను పూజలో నారికేళ దీపాన్ని వెలిగించుకుంటున్నాను కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయని కొట్టి అందులో 3 కళ్ళున్న కొబ్బరికాయ చిప్పని అయితే తీసుకోవాలండి. మరో కొబ్బరి చిప్పను పక్కన పెట్టుకోవాలండి. మనం నారికేళ దీపాన్ని వెలిగించుకోవాలి అనుకునే కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా బొట్లయితే పెట్టుకోవాలి. అలాగే గంధం కుంకుమతో ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా 5 బొట్లను పెట్టుకోవాలి. మనం పక్కకు పెట్టుకున్న మరో కొబ్బరి చిప్పని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ కొబ్బరి ముక్కలను మనం పూజ అంతా అయిపోయాక స్వామివారికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. నెక్స్ట్ మనం ఏ ప్లేట్లో అయితే ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ని ఇలా గంధం అలాగే కుంకుమతో అలంకరించుకోవాలండి. మనం ఈ నారికేళ దీపానికి వాడే ప్లేటు ఇత్తడి కానీ రాగి కానీ ఉండాలండి. స్టీల్ ప్లేట్లను తీసుకోకూడదు. సో ఇలా తీసుకున్న ప్లేట్లో 3 గుప్పెట్లు కానీ 5 గుప్పెట్లు కానీ బియ్యాన్ని పోసి దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ అలాగే కొద్దిగా గంధంని పోసి దానిపైన మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరి చిప్పని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి అందులో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తులను వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నారికేళ దీపాన్ని మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న పూలతో ఇలా అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలానే డెకరేట్ చేసుకోవాలని ఏమీ లేదు. ఈ దీపాన్ని స్వామివారి చిత్రపటానికి ఎదురుగా వెలిగించుకోవాలండి. నేను ఇక్కడ పూజలో మరో పీఠాన్ని సపరేట్.